బరువు తగ్గాలి అనుకుంటే శరీరంలోని ఫ్యాట్ తగ్గేలా చర్యలు తీసుకోవాలి. కొవ్వు కరిగేందుకు కొన్ని రకాల టీలు కూడా ఉపయోగపడతాయి. చాలామంది బరువు తగ్గేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డైట్తో పాటు వ్యాయామాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ బరువు తగ్గేందుకు చేసే ప్రయత్నాల్లో కొన్ని టీలు కూడా ఉపయోగపడతాయి, తెలుసా మీకు? శరీరంలోని కొవ్వు కరిగేందుకు ఇవి సహకరిస్తాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు, వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు weight loss అయ్యేందుకు బాగా ఉపయోగపడతాయి. అలా శరీరంలో ఫ్యాట్ కరిగేలా చేసే నాలుగు రకాల టీలు ఏమిటో, అవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. టీల్లో మొదటిది అల్లం దాల్చిన చెక్క టీ. శరీరంలో కొవ్వు కరిగేందుకు అల్లం దాల్చిన చెక్క టీ చాలా సహాయపడుతుంది. బరువు తగ్గేందుకు మేలు చేస్తుంది. ఇది తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగై కడుపు ఉబ్బరం తగ్గుతుంది. ఆకలిని కూడా ఇది తగ్గించేస్తుంది. ఎక్కువసేపు కడుపు నిండిన సంతృప్తిని ఇచ్చి క్యాలరీలు ఎక్కువగా తీసుకోకుండా చూస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా ఓ కప్ నీటిని స్టవ్పై మరగనివ్వాలి. నీరు మరుగుతున్నప్పుడు ఓ ఇంచ్ అల్లం ముక్క, ఓ దాల్చిన చెక్క వేయాలి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం మంటపై మరగనివ్వాలి. ఆ తర్వాత వడగట్టుకుని అల్లం దాల్చిన చెక్క టీ తాగేయవచ్చు.
రెండో రకమైన tea green tea. Weight loss కోసం గ్రీన్ టీ బాగా ఫేమస్ అయ్యింది. ఇందులోని కచ్చెన్స్ అనేది జీవక్రియను మెరుగుపరుస్తుంది, కొవ్వు కరిగేందుకు తోడ్పడుతుంది. నిమ్మరసంలోని విటమిన్ సి ఫ్యాట్ ఆక్సిడేషన్ అయ్యేలా చేస్తుంది. దీన్ని రెగ్యులర్గా తాగితే బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. అయితే దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా కప్లో వేడి నీరు పోసి గ్రీన్ టీ బ్యాగ్ను రెండు నుంచి మూడు వరకు నిమిషాల పాటు ముంచాలి. ఆ తర్వాత టీ బ్యాగ్ తొలగించి గ్రీన్ టీ కాస్త చల్లారనివ్వాలి. తర్వాత దాంట్లో సగం నిమ్మకాయ రసం పిండాలి. ఆ టీని వడబోసి తాగేయవచ్చు.
మూడో రకమైన టీ పసుపు అల్లం టీ. శరీరంలో జీవక్రియను మెరుగుపరిచి ఇన్ఫ్లమేషన్ తగ్గించి weight loss అయ్యేందుకు పసుపు ఉపయోగపడుతుంది. అల్లం కూడా దీనికి సహకరిస్తుంది. ఈ రెండు కలిపి చేసే ఈ టీ ఫ్యాట్ బర్న్ అయ్యేందుకు ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఓ కప్ నీటిని మరిగించుకోవాలి. దాంట్లో ఓ ఇంచ్ అల్లం ముక్క, ఓ చిటికెడు పసుపు పొడి వేయాలి.
పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత వడబోసుకుని ఆ టీని తాగొచ్చు. టేస్టీగా కావాలంటే తేనె లేదా నిమ్మరసం కలుపుకోవచ్చు.
నాలుగో రకమైన టీ పుదీనా టీ. weight loss అయ్యేందుకు పుదీనా టీ సహకరిస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు ఆకలిని కూడా ఇది తగ్గించగలదు. కడుపులో ఇబ్బందులు నయం అయ్యేందుకు కూడా సహకరిస్తుంది. కొవ్వు కరిగేందుకు ఇది ఎంతో తోడ్పడుతుంది. అయితే దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఓ కప్ నీటిని వేడి చేసుకోవాలి. మరో కప్లో రెండు టీ స్పూన్ల ఎండబెట్టిన లేక తాజా పుదీనా ఆకులను వేయాలి. అందులో వేడి నీటిని పోయాలి. ఐదు నిమిషాల వరకు దాన్ని అలానే వదిలేస్తే ఆకుల్లోని సారం నీటిలో కలుస్తుంది. ఆ తర్వాత ఆకులను వడగట్టేసి ఆ టీ తాగొచ్చు. తీపి కోసం దాంట్లో తేనె వేసుకోవచ్చు.
ఈ నాలుగు టీలల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.
Until then, bye bye. Please subscribe if you are not yet subscribed. Also like, comment and share it with your friends. Thank you.